ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, ఏ ప్రయత్నం చెయ్యవలసిన అవసరం లేకుండా మనిషికి జీవితంలో అలవాటైపోయేది ఏది అంటే కాఠిన్యం. మనిషి ప్రయత్నపూర్వకంగా మంచి పుస్తకాలు చదువుకుని సాధన చేస్తే వచ్చే ఉత్తమమైన గుణం దయ. ఆ కరుణ, దయ ఇవి ఎవరికి ఉన్నాయో వారి పట్ల భగవంతుడు మహాప్రసన్నుడవుతాడు. ఆ దయాగుణాన్ని అలవాటు చేసుకోలేకపోతే మిగిలినవి ఎన్ని చేసినా అది పరిపూర్ణత్వాన్ని ఇవ్వలేదు. అందుకే అన్ని గుణములలోకి చాలా చాలా గొప్ప గుణంగా, మనిషి జన్మకే విలువని తీసుకురాగలిగిన గుణంగా ఏది చెప్తారు అంటే ఆ దయాగుణాన్ని చెప్తారు. అందుకే మీరు చూడండి, కొన్ని కొన్ని చోట్ల అంత భక్తితో అంత ప్రేమతో పెట్టేవారు ఉంటారు. ఆ పెట్టేవారి దగ్గరికి భగవంతుడు వచ్చి నిలబడిన దాఖలాలు మీకు స్పష్టంగా కనపడతాయి.